సిఎం షాపింగ్ మాల్ మన బిహెచ్ఎల్ సర్కిల్ ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారి గొప్ప ప్రారంభం అందరికీ నమస్కారం ముందుగా ప్రేక్షకులందరికీ క్రోధి నామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు అయితే ఉగాది పండుగ అనగానే మన కూడా ఈ సంవత్సరం మొత్తం మన రాశి ఫలాలు ఎలా ఉన్నాయి ఈ సంవత్సరంలో మనకి ఆదాయం ఎంత ఉంది వ్యయం ఎంత ఉంది ఇవన్నీ కూడా డిటైల్డ్గా తెలుసుకోవాలని చాలా ఇంట్రెస్ట్ గా వెయిట్ చేస్తూ ఉంటాం కదా అయితే ఈ ఉగాది రాశి ఫలాలు మనకి డీటెయిల్డ్ గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురువు గారు మరి పూర్తి వివరాలు గురువు గారు వాటిని అడిగి తెలుసుకుందాం నమస్కారం గురువు గారు మరి ఈ క్రోధినామ సంవత్సరంలో కుంభరాశి వారికి ఎలా ఉంది ఆదాయం వ్యయం రాజ అవమానం మనం పూర్తి వివరాలు ఎక్స్ప్లెయిన్ చేయండి ఆదాయం పద్నాలుగు వ్యయం కూడా ఉంది మకర రాశి వాళ్ళ లాగే కూడా సేమ్ ఈక్వల్ గా ఉంది కాకపోతే ఇక్కడ రాజ్య పూజ్యం ఆరు అంటే మెచ్చుకునే వాళ్ళ సంఖ్య ఉంటే అవమానం సంఖ్య ఒకటే ఉంది కాబట్టి చాలా బాగుంది వీళ్ళకి కాకపోతే వీళ్ళకి కూడా ఆదాయం తో పాటు ఖర్చు కూడా ఎక్కువగా ఉంది కాబట్టి ఏం తగ్గించుకోవాలి అలాగా అని చెప్పి చూసుకుంటే సర్వసాధారణంగా వీళ్ళ గ్రహస్థితి కూడా చూసుకుంటే వ్యయాధిపతి ఎవరైతే శని ఉన్నాడో రాశిలో సంచరిస్తున్నారు అంటే వీళ్ళకి జన్మశని నడుస్తున్నాడు సహజంగా జన్మశని నడిచేటప్పుడు సహజంగా చూసుకోవాల్సింది ఏమిటి అంటే ఒకటి స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది అదేవిధంగా కొంచెం తల్లిగారి ఆరోగ్య విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి ఈ ఖర్చు తగ్గాలి అంటే కనుక తెల్ల నువ్వులు ఉంటాయి తెల్ల నువ్వులు ఒక కేజీ బావు తెల్ల నువ్వులు నీళ్ళ మున వస్త్రము కలిపి ఎవరికైనా పురోహితులకు దానం ఇచ్చినా సరిపోతుంది కొన్ని కొన్ని ప్రదేశాల్లో తీసుకోరు అలాంటి సందర్భంలో నువ్వుల ప్రదేశంలో బెల్లం పిడికిడ బెల్లం తీసుకొని తెల్లగోవుకైనా పర్లేదు లేకపోతే నల్ల అయినా పర్లేదు వేరే ఏ గోవైనా పర్లేదు కాకపోతే కొంచెం తొందరగా ఫలితం ఇస్తుందని చెప్పాను బెల్లము కేజింబావ్ బెల్లం తీసుకొని లేకపోతే ఒక పిడికిడి బెల్లం అయినా తీసుకొని గోవుకు తినిపించినా కూడా సరిపోతుంది ఇచ్చేస్తే కూడా ఖర్చు అనేటువంటిది తగ్గుతుంది వీరికి అయితే ఈ సంవత్సరం మొత్తం కూడా వీళ్ళకుండే గ్రహస్థితి కనుక చూసుకుంటే కనుక పర్టికులర్గా వీళ్ళకి ఈ సంవత్సరం అన్ని విష ఏ విషయాల్లో చాలా బాగుంది అని చూసుకుంటే ఉద్యోగ సంబంధించిన విషయంలో చాలా బాగుంది ఎందుకంటే డబుల్ ట్రాన్సిట్ అంటారు ఈ రెండు గ్రహాలు అందులో ముఖ్యంగా గురువుసిన ఇద్దరు కూడా దశమ స్థానాన్ని బాగుపరుస్తున్నాయి వీళ్ళకి అందుకని ఏమిటి ఎప్పటి నుంచో ఉద్యోగం లేదండి ఉద్యోగంలో ప్రమోషన్ లేదు లేకపోతే ఉద్యోగం ఇస్తానని తిప్పుతున్నారు ఇలాంటివన్నీ కూడా ఈ సంవత్సరం క్లియర్ అవుతాయి చెప్పాలంటే కాకపోతే ఏంటంటే కొంచెం రెండవ స్థానంలో ఈ మార్చ్ ఏప్రిల్ మాసాల్లో ఇంకా ఉగాదికి ముందే కూడా కొంచెం బుధుడు నీచపడుతున్నాడు రెండవ స్థానంలో ఉండి కాబట్టి ఈ మార్చ్ ఏప్రిల్ మాసాల్లో కొంచెం మీరు షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో ఈ సంవత్సరం కొంత జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే షేర్ మార్కెట్లో కూడా బాగా ఫ్లక్చువేషన్స్ వస్తాయి ఈ కాంబినేషన్ వల్ల కాబట్టి ఇది ఒకటి మెయిన్గా చూసుకోవాలి అదేవిధంగా రెండవ స్థానంలో రాహు ఉన్నందుకు వీరికి సంపాదన కూడా అంతా ఆన్లైన్ త్రూగా డబ్బులు వస్తాయి అలా ఆన్లైన్ అంటే మళ్ళీ షేర్ మార్కెట్ అనుకోవద్దు ఆ షేర్ మార్కెట్ బెట్టింగ్స్ ఆన్లైన్ గేమ్స్ ఇది కాదు ఆన్లైన్ లో చేసే వ్యాపారాలు వాటి మూలంగా వచ్చే యోగం ఎక్కువగా చూపిస్తుంది కాకపోతే కొంచెం విద్యార్థులకు కొంచెం స్ట్రెస్ ఉంటుంది విద్యార్థులకి రియల్ ఎస్టేట్ రంగాల వారికి అదే విధంగా కొంత అంటే గ్రూ నాలుగులో ఉన్నప్పుడు స్ట్రెస్ ఇస్తాడు గ్రోత్ ఇస్తాడు కాకపోతే కొంచెం ఊపికి పట్టుకోవాలి అక్కడ విద్యార్థులకు కావచ్చు రియల్ ఎస్టేట్ రంగాల వారికి కావచ్చు రైతులకు కావచ్చు వీరికి అయితే ఈ మార్చి ఏప్రిల్ మాసాల్లో సంతానం కోసం ప్రయత్నం చేసేవారు మాత్రం కొంత జాగ్రత్తగా ఉండాలి బుధుడు నీచపడుతున్నాడు కాబట్టి అదొకటి అదే విధంగా లోన్స్ లభిస్తాయి ఎప్పటివరకు లోపల లోన్స్ లభిస్తాయి అందులో ఎటువంటి సందేహం లేదు వివాహ ప్రయత్నాలు కూడా కొంతవరకు సక్సెస్ అవుతాయని చెప్పాలి మే లోపల ఎందుకంటే ఈ శని గురువుల దృష్టి సప్తమం మీద కూడా ఉంది కాబట్టి అయితే ఇక్కడ వీరికి ఏదైనా గవర్నమెంట్ రిలేటెడ్ రంగాల్లో ఉండేటువంటి వారిని లేకపోతే ఈ ఆరోగ్య మెడికల్ రిలేటెడ్ రంగాల్లో ఉండేటువంటి వారిని ట్రై చేసుకుంటే కొంచెం తొందరగా సక్సెస్ అయ్యి యోగం ఉంటుంది ఈ వివాహ సంబంధించిన విషయాల్లో అనేది చూసుకున్నట్లయితే అండ్ అలా అదేవిధంగా కొంత ప్రమోషన్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో కూడా మే లోపల ఫ్రూట్ఫుల్గా ఉంది చెప్పాలంటే కాకపోతే ఏంటంటే ఇప్పుడు కూడా అని నడిచేటప్పుడు కాస్త పనులు స్లో అవుతుంటాయి అంతేగాని మరొకటి ఏం కాదు ఈ స్లో అవుతున్నటువంటిది కాస్త మూమెంట్ బాగుండాలి అంటే కనుక మీరు చేయవలసింది ఏమిటి అంటే ప్రధానంగా ఇక్కడ ఎక్కువగా నిద్రపోకూడదు ఎల్నాట్స్ శని నడిచేటప్పుడు కొంచెం వాకింగ్ ఎక్కువ చేయడము ఎక్సర్సైజెస్ చేయడము నూనె దానంగా ఇవ్వడం ఆలయంలో దీపారాధన కోసము గోవులకి బెల్లం తినిపించడము కొంచెం పేదవాళ్ళు లేకపోతే ముసలి వాళ్ళు ఉంటారు వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయడము వీటి వల్ల శని యొక్క ప్రభావం కంప్లీట్గా పాజిటివ్గా పనిచేస్తుంది సో ఓవరాల్ గా కుంభరాశి వారికి బాగుంది చిన్న చిన్న పరిహారాలు చేస్తే మరింత బాగుంటుంది గురువుగారు ఇవే కాకుండా ఇంకేమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుందంటారు జాగ్రత్తలు అంటే ఏం లేదమ్మా ఒకటి గుర్తుపెట్టుకోండి నేను చెప్పేది ఒకటే మనకి ఎప్పుడైనా సరే గ్రహస్థితిలో ఎలాగున్నా అంటే మన జాతకం ఇలా ఉంది వాస్తు ఇలా ఉంది ఇవన్నీ ఎలాగున్నా నేను చెప్పేది ఒకటే అమ్మవారిని గనక మనం ఆశ్రయించినట్లయితే ఇవన్నీ కూడా పక్కకు పోతాయి అయితే మరి ఈ శాస్త్రం ఎందుకు ఇచ్చింది అమ్మవారు ఈశ్వరుడే స్వయంగా కూడా జ్యోతిష్ శాస్త్రాన్ని ఇచ్చాడు కదా మనం చెప్పుకుంటూ ఉంటాం కొన్ని కొన్ని వాటిల్లో మహర్షుల ద్వారా మనకు అందించాడు అని మరి ఆ పరమేశ్వరుడు ఎందుకు అందించాడే మనకు ఒక జాగ్రత్త చూసుకోవడానికి ఒక రూట్ మ్యాప్ లాగా మనం ఒక తయారు చేసుకుంటున్నాం ఏది ఏ రూట్లో ఎక్కడ ట్రాఫిక్ ఉంది ఎక్కడ ఏది ఉంది అన్ని తెలుసుకుంటాం దాన్ని బట్టి దాన్ని బట్టి వెళ్తున్నాం కదా అలాగే మనకి భగవంతుడే ఒక శాస్త్రాన్ని అందించాడు దీనివల్ల ఏమిటి మనం మన జన్మజాతకం కూడా చూసుకోవాలి అంటే మన జన్మజాతకంలో లగ్న బలం ఎలా ఉంది ధనం ఏ మార్గంలో వెళ్తే మనకు ధనం సంపాదిస్తాము ఏ రకంగా ప్రయత్నిస్తే మన ప్రయత్నాలు సఫలీకృతం ఉంటాయి ఏ దిశలో ఉంటే మనకి బాగుంటుంది సంతాన అభివృద్ధి ఎందుకు కావట్లేదు వివాహం ఎందుకు కావట్లేదు మన జన్మజాతకంలో ఉంటుందంటే ఏ సమయంలో వివాహం చేసుకుంటే బాగుంటుంది అదేవిధంగా మనకి ఏ వృత్తుల్లో బాగుంటుంది ఏ వ్యాపారాల్లో బాగుంటుంది ఎందులో ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచిది ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయకూడదు అనేటువంటి అన్ని విషయాలు ఉంటాయి మీకు అనిపిస్తుంది మరి ఇవి అన్నీ మన జన్మజాతకంలో ఉంటాయి మనం మరి ఈ గోచార ఫలితాలు ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఒకటే అమ్మా ఇప్పుడు మీరు షూటింగ్ వచ్చారు కదా నార్మల్గా నుంచి ఇక్కడ నలభై నిమిషాలు అనుకోండి కార్లో ట్రాఫిక్ జామ్ అయితే కదా అంటే ఏమిటి గంటలోనూ నలభై నిమిషాల్లోనూ వస్తాననేది మీరు ఏం చెప్తారు గంట నెరబరుతుంది అంటారు అంటే మీ కారు మీరు మీ మీ డ్రైవర్ కానివ్వండి మీరు ఓన్ గా డ్రైవ్ చేసుకున్న మీ కారు అదే రోడ్డు అయినా కూడా మరి ట్రాఫిక్ ఉన్నప్పుడు ఎక్కువ టైం పడుతుంది ట్రాఫిక్ లేనప్పుడు హాఫ్ అన్ అవర్లో రాగలుగుతున్నారు అంటే దాని అర్థం ఏమిటి సమయం బయట ఉండే వాతావరణం కూడా మనకు సహకరిస్తేనే మనం సమయానికి వెళ్ళగలం అలాగే గోచారం అనేటువంటిది ఏంటంటే ఇప్పుడున్న గ్రహస్థితి ఇప్పుడుండే గ్రహస్థితి ఏ విధంగా ఉంది పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది చెప్పేదే గోచారం సో ఈ సంవత్సరం ఈ విషయాలు ఇలా ఉంది కాబట్టి నువ్వు ఈ రెమెడీ చేసుకో నీ జన్మ జాతకం కూడా చూసుకో ఈ రెండు కలుపుకో ఇవన్నీ పండితులు అందుకు ఇంకోటి ఏంటి నేను ఒకటే చెప్తా నా జాతకం ఇలా ఉంది నా దశ ఇలా ఉంది పాడైపోయింది ఏం పెట్టుకోకండి అమ్మవారిని నమ్ముకోండి అమ్మవారి అంత దారి చూపిస్తుంది మనకి ఎలా ఉన్నా జాతక ఎలా ఉన్నా అమ్మవారు చూపిస్తుంది అమ్మని చేయి పట్టుకుంటే తిండి కొదవి ఎలా ఉండదు అమ్మవారిని పట్టుకుంటే వాడికి దేనికి కొద ఉండదు ఎంతో చక్కగా చెప్పారు గురువు గారు అంటే ఎంతో ఒక ధైర్యం ఒక మోటివేషన్ అంతే కదా అమ్మని పట్టుకున్న వాడికి తిండి కొద ఉంటుందా ఏమి ఉండదు అమ్మాయి చూసుకుంటుందండి అలాంటిది జగన్మోహన్ అమ్మవారిని పట్టుకుంటే దేనికి కొద ఉంటుంది ఎంతో ఎంతో చక్కగా ఎంతో చక్కటి ధైర్యాన్ని స్థైర్యాన్ని సమయాన్ని అందించారు సో మచ్ గురువు గారు నమస్కారం శ్రీమాత్రే నమ సో చూసారు కదండి మరి ఇది క్రోధి నామ సంవత్సరంలో మీ యొక్క రాశి యొక్క ఫలితాలు పూర్తిగా ఎంతో చక్కగా వివరించారు కదా గురువు మరో చక్కటి ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను మరి విధంగా మీ యొక్క జాతకానికి సంబంధించి కానీ లేదంటే మీ ఇంటి వ్యాపార వాస్తుకు సంబంధించి కానీ గురువు గారిని సంప్రదించాలి అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్ కి కాల్ చేయండి నమస్కారం సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి